Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఇవన్నీ ఏంటో తెలుసా మీకు? స్ట్రాబెర్రీ శాప్లింగ్స్ అండి. ఒకటేసారి పెద్ద దాంట్లో వేస్తే ఏమవుతుందో అని ఒక ఐడియాతో చిన్న కవర్స్లో ఇవి పెట్టడం జరిగింది. ఇవన్నీ నాటుకుని కొత్త ఆకులు వచ్చిన తర్వాత పర్వాలేదు అనుకున్న తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత పెద్ద దానిలోకి మార్చుతాను. ఎందుకంటే నా పాటింగ్ సాయిల్ మీకు తెలుసున్నదే కదా, ఆర్గానిక్ సాయిల్ చాలా చక్కగా ఎదుగుతాయి. ఈ బలం వీటికి చాలా బాగా సరిపోతుంది. ఒకటేసారి పెద్ద దాంట్లో వేస్తే ఎక్కువ బలం అయిపోతే అవి చచ్చిపోతాయనే ఉద్దేశంతో ఒక ప్రయోగంగా ఇలా చేస్తున్నాను నేను. ఎందుకంటే పళ్ళుతో అమ్ముదామన్న ఉద్దేశం అన్నమాట. ఇవి ఒక 200 మొక్కల దాకా తయారు చేయడం జరుగుతుంది పళ్ళుతోటి అమ్మడానికి. ఒకవేళ మీకు శాప్లింగ్స్ దశలోనే నాకు కావాలి అన్న వాళ్ళు కూడా నా నెంబర్ మీ అందరికీ తెలుసు కాబట్టి నాకు మెసేజ్ చేయండి. ఈ శాప్లింగ్స్ కూడా మీకు అందజేయడం జరుగుతుంది, స్ట్రాబెర్రీ శాప్లింగ్స్ ఇవి. ఇక ఒక కస్టమర్ అయితే కాల్ చేశారన్నమాట. అక్క, ఈ ఆస్టర్స్ గురించి నేను ఎంతలా వెతుకుతున్నాను, మీ దగ్గర ఉన్నాయి, నాకు ఈ ఆస్టర్స్ కావాలక్క అనేసి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యానమాట. ఇగో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఈ ఆస్టర్స్. మీకు ఎవరికైనా కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా చామంతుల విషయానికి వస్తే చెప్పే పనే లేదు, అసలు ఎంత అందంగా ఉన్నాయంటే మన దగ్గర చామంతులు అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి, ఇవి మీ అందరికీ ఇచ్చే శాప్లింగ్సే టొమాటోస్. మా ఇంటి కోసమని ఇలా కుండీల్లో నేను పెట్టుకున్నాను అనమాట. ఇది మన నర్సరీయే, ఈ కుండీల్లో నేను పెట్టుకున్నాను. ఇంకా నిర్మలా గారని మన వీడియో చూసి కాల్ చేశారన్నమాట. ఇలా ఇంత మొక్కలు పెంచాలంటే నాకు చాలా కష్టమమ్మా, నా ఏజ్ 70+, నాకు టమాటోలు అండ్ వంకాయలు ఇలా కాయలతో ఇవ్వమని అడిగారు. నేను పంపించానమాట. ఆవిడ ఎంత మురిసిపోయారంటే, అబ్బా ఎంత ఆ మొక్కను చూసి నాకు చాలా సంతోషం వేసింది అన్నారన్నమాట. కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగుందండి. ఇంకా చాలామంది మేము రాలేకపోయాము, వర్షం వల్ల రాలేదు, సెకండ్ డే వచ్చి వెళ్ళిపోయామని కొంతమంది, ఖచ్చితంగా మీ నర్సరీకి వస్తామని చాలామంది అంటున్నారు, చాలా తీసుకుంటాం మీ దగ్గర అనేసి. చాలా ఆనందం అనిపిస్తున్నది. ఈరోజు నేను చేసే వర్క్ ఏంటనేది మీకు చూపించబోతున్నాను అనమాట. అందుకే ఈ వ్లాగ్ చేస్తున్నాను నేను. పనిలో పనిగా ఇంకొకటి మీకు చూపించేస్తాను. ఆకాకర మేల్ ఫ్లవర్ ఎలా ఉంటుందన్నమాట, ఇలా తొడిమిలా ఉండి దానికి ఇలా ఫ్లవర్ పోస్తుంది అనమాట. ఫ్లవర్ విడిచి రాలిపోయిన తర్వాత ఈ తొడుములు మాత్రమే మిగులుతాయి, ఇవి కాయలైతే కావు. ఇవన్నీ కూడా ఇదంతా మేల్ ప్లాంటే. చూడండి ఎలా ఎదిగేసింది. ఇక్కడ దీనికైతే ఫిమేల్ లేదు పాపం. ఫిమేల్ ఉంటే అయితే ఈ పాటికి బోల్డన్ని కాయలు వచ్చేసేవి. ఇక్కడ ఒక ఫిమేల్ దుంప అయితే పెడతాను నేను. చూడండి వాటర్ లిల్లీస్ కూడా ఎంత అందంగా ఉన్నాయో.
వాటర్ లిల్లీస్ కావాలన్నా వాళ్ళు కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ 1 వెరైటీస్ ఇస్తాను, హెల్దీ ప్లాంట్స్ ఇస్తాను. వెరీ నెక్స్ట్ డే నుంచి మీ ఇంట్లో బ్లూమింగ్ స్టార్ట్ అయిపోతుంది, అలాంటి ప్లాంట్స్ ఇస్తాను నేను. ఈరోజు నర్సరీలో పని ఏంటంటే పాటింగ్ సాయిల్ తయారు చేయడం. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇవి గొర్రెల మేకల ఎరువులు అన్నీ కలిపి ఇలా తయారు చేస్తామట. ఇందులో ఇంకా చాలా కలపాలి ఈరోజు. ఈ వర్షానికి చక్కగా రసం అంతా దిగింది, చాలా బాగుంటుంది. ఇప్పుడు పాటింగ్ సాయిల్ కూడా చక్కగా ఉంటుంది. ఇదంతా కూడా ఈరోజు పని అన్నమాట. 20 kgs bags తయారు చేయడం జరుగుతుంది. పాటింగ్ సాయిల్ ఎవరికైనా కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయొచ్చు. పాటింగ్ సాయిల్ తీసుకున్న వాళ్ళ రివ్యూ కూడా మంచి రివ్యూ ఇచ్చారు, చాలా బాగా వస్తున్నాయని. రిపీటెడ్ కస్టమర్స్ మనకి, అంత బాగుంటుంది పాటింగ్ సాయిల్. సదాపాకు అలాంటి medicinalplants కావాలన్నా, పాల సపోటా అలాంటి ప్లాంట్స్ కావాలన్నా, ఇగో మల్బరీస్ చూడండి, అన్ని ప్లాంట్స్ మల్బరీస్తోనే ఉన్నాయి. అవి కావాలన్నా, ఇంక ఎలాంటి ఎగ్జాటిక్ fruitplants కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. చాలామందికి ఎగ్జాటిక్ వెరైటీస్ పెంచడం ఇష్టం ఉంటుంది, అలాంటి వాళ్ళు కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఎడినియమ్స్కి అయితే మన Eli's World పెట్టింది పేరు. రకరకాల కలర్ కలర్ ఎడినియమ్స్, డిఫరెంట్ కలర్స్తో ఎడినియమ్స్ కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నిజంగా చెప్తున్నాను చూడండి, నేను కొనుక్కోవాలనుకున్నప్పుడు అంటే నాకు ఈ నర్సరీ లేనప్పుడు స్టార్ ఫ్రూట్ గురించి నేను ఎంత వెతికినా కూడా అసలు ఇంతలా మంచి స్టార్ ఫ్రూట్ ప్లాంట్ అయితే నాకు దొరకలేదండి. చూసారు కదా, ఇంగో ఎన్ని కాయలతో ఎంత పిందెలు, ఇలాంటి స్వీట్ స్టార్ ఫ్రూట్ అన్నమాట. ఇలాంటి స్టార్ ఫ్రూట్స్ కావాలన్నా, స్వీట్ లెమన్ కావాలన్నా చూడండి ఎంత ఎంత హెల్దీ ప్లాంట్స్ ఉన్నాయో. బాలాజీ నిమ్మ, ఇంకా ఒకటేంటి చెప్పుకుంటా పోతే జువ్వి మొక్క కూడా ఎవరి దగ్గర దొరకలేదంటే మన దగ్గర జువ్వి మొక్క కూడా ఉండింది. ఇది పీనట్ బటరు, ఏది కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ నా దగ్గర అది లేకపోయినా కానీ మీకు ఎక్కడి నుంచైనా సంపాదించే మటుకు నేను తప్పకుండా సప్లై చేస్తా, అందులో ఎలాంటి డౌట్ కూడా లేదు. మరి అలా చిన్న చిన్న వ్లాగ్స్ ఎవ్రీడే చేయాలని ఉందండి. అందరూ ఒక 15 నిమిషాలు లాగా పెడితే నాకు వ్యూ డ్యూరేషన్ చూస్తే చాలా తక్కువ వస్తుంది అన్నమాట. దానికన్నా మనం ప్రజల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, పబ్లిక్ని చిన్న చిన్నవి చేసి వాళ్ళు సంతోషంగా చూస్తే అంతకన్నా మనకి ఏం కావాలి చెప్పండి. అందుకని చిన్న చిన్న వ్లాగ్స్ చేస్తున్నా. ఎవ్రీడే వ్లాగ్ ఉంటుంది. అయితే అది నా నర్సరీకి సంబంధించి ఉండొచ్చు, లేదా నా గార్డెన్కి సంబంధించి టిప్స్తో కూడిందైనా ఉంటుంది. ఇది యాక్చువల్గా అందరూ బ్రహ్మకమలం అంటున్నాం కానీ this is not at all బ్రహ్మకమలం అండి. దీని పేరు ఈసారి అడిగి నేను చెప్తాను. ఇంకో చూడండి చక్కగా మొగ్గేసింది అన్నమాట నైట్ బ్లూమర్ ఇది. ఇంకా డే బ్లూమర్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఒకసారి చూపించాను కదా ఎన్ని మొగ్గలు వేసేసింది అనేసి. ఈరోజు బెండకాయలు కొయ్యలు, మొన్న కోసినవన్నీ ముదిరిపోయాయంట. మా పాప గోల, ముదిరిపోయిన బెండకాయలతో ఏమైనా చేసుకోవచ్చు అంటే కనుక నాకు కామెంట్లో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ముదిరిపోయిన బెండకాయలు ఉపయోగపడతాయి అంటే మటుకు ఖచ్చితంగా నాకు చెప్పండి ఫ్రెండ్స్. చాలా బెండకాయలు ఉన్నాయి నా దగ్గర. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.